సదాశివపేట పట్టణంలో DYFI జిల్లా కమిటీ మరియు భవిత జూనియర్ కళాశాల సంయుక్తంగా నిర్వహించిన డ్రగ్స్ గంజాయి పై అవగాహన సదస్సులో ముఖ్యఅతిథిగా పట్టణ సీఐ మహేష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ నేటి యువత గంజాయికి మరియు డ్రగ్స్ కు బానిసలు అవుతున్నారని, యువత పెడదారి పట్టవద్దని సీఐ అన్నారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా కమిటీ సభ్యులు, భవిత కళాశాల యాజమాన్యం మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి మమ్మల్ని అతిథులుగా ఆహ్వానించినందుకు మరియు ఈ కార్యక్రమాన్ని దీన్ని ఏర్పాటు చేసినందుకు ఈ మన DYFI రాష్ట్ర సభ్యులకి, మన వెంకటేష్ గారికి, అట్లనే జిల్లా కార్యదర్శి అనిల్ గారికి, ఈ మన డాక్టర్ సార్ కృష్ణమూర్తి సార్ గారికి, మరియు కాలేజీ యాజమాన్యం రెడ్డి గారి గారికి, ఇంకా కరస్పాండెంట్ సార్ గారికి, మరియు ఈ దీనికి ప్రతి కాలేజీ నుంచి విద్యార్థులు తీసుకుని వచ్చి వాళ్ళ బాధ్యత నిర్వర్తించినందుకు ప్రతి కాలేజీ యాజమాన్యం టీచర్స్కి, యాజమాన్యానికి మరియు అందరూ ప్రియతి ప్రియమైన విద్యార్థులకు నా యొక్క శుభాభినందనలు. మనం స్టార్ట్ చేసే ముందు నేను ఒక 2-3 క్వశ్చన్స్ అడుగుతాను మిమ్మల్ని. ప్రతిదానికి నిజాయితీగా చేతులు లేపండి, ఓకేనా? మీలో కూడా ఎంత నిజాయితీ ఉందని నేను పరీక్షిస్తాను, ఓకేనా? చేతి ఎవరైతే లేపరో వాళ్ళు అంటే నిజాయితీగా ఉంటే చేతులు లేపండి, లేదంటే మీరు నిజాయితీగానే మీరు ఒప్పుకోండి, ఓకేనా? ప్రతిదీ కూడా అందరు బాగా చదువుతారా? ఓకేనా? ఇప్పుడు ఇదంతా కూడా inter college, okay, inter and degree, okay, very good. ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు నిజాయితీగా చేతులు ఎట్లా అందరూ వేరే వాళ్ళు చేతులు లేపకపోతే నన్ను ఏమనుకుంటారు, అందరు లేపొద్దు, అనే నిజాయితీ ఉంటుంది, ఓకేనా? తల్లిదండ్రుల మాటలు ఇంట్లో తల్లిదండ్రుల మాటలు అందరు ఎంతమంది వింటారు? అందరు వింటారా? పక్కా? ప్రిన్సిపల్ సార్ వీళ్ళందరి ఫోన్ నెంబర్లు ఒకసారి తల్లిదండ్రుల ఫోన్ లోపల జరుగుతున్న ఈ నేరాలకు అయితే దీనికి భద్రత ఎవరు నిర్వర్తిస్తారు? పోలీసు, ఇంకా దానికి అనుగుణంగా ఉన్న ఇంకా డిపార్ట్మెంట్స్, ఓకే. మరి ఇప్పుడు ఇవి రెండింటికి అంటే దేశానికి దేశ భద్రత ఏదైతే తీవ్రవాదం కంటే లోపల ఉన్న అంతర్గత భద్రత కంటే చాలా ప్రమాదకరమైన ఇప్పుడు ఒక వ్యవస్థ నడుస్తుంది. ఇప్పుడు ఆ దాంట్లోకి మనం వెళ్తున్నాం. ఏంటిది అది?
ఇప్పుడు దానికంటే ప్రమాదమైంది పోలీసులు ఏదైతే ఈ నేరాలు జరుగుతున్న దానికి అంత అంటే నేరాలని ప్రోత్సహించే ఇంకొక ఒక దాన్ని మించిన ఒక శక్తి అనేది ఇప్పుడు మనం ఆ సమాజంలోకి మనం నెట్టివేయబడుతున్నాం. ఏంటిది అది? ఇప్పుడు ఏంది టాపిక్ నడుస్తుంది? డ్రగ్స్. మనం చూస్తే డ్రగ్స్ 4-5 పదాలు, 4 DRUGS drugs, ఓకేనా? కానీ దాంట్లో ఉన్న తీవ్ర నష్టం అనేది, దాని లోపల ఉన్న ప్రభావం అనేది మనం అంచనా వేయలేము. ఓకే, డౌన్. మీ నిజాయితీ అనేది మీరే చేసుకోండి, ఓకేనా? అబద్ధం చెప్పొద్దు, నిజాయితీ అనేది మీరే పరీక్షించుకోండి. నెక్స్ట్ సినిమాలు ఎంతమంది చూస్తారు? ఇలా లేకుండా వాళ్ళు ఎవరికైనా అందరూ లేపే ఉంటారు, అందరూ లేపండి. ఓకే, ఓకే, డౌన్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఈ ఇచ్చిన హోంవర్క్ కానీ స్టడీ కానీ చేస్తారు? రైట్, డౌన్. ఇందులో ఎంతమంది సిగరెట్లు తాగుతారు? అదే కాన్సన్ట్రేట్ చేయాలి మనం. సరే, ఓకే, సైలెంట్, వెరీ గుడ్. మొత్తం అయితే దీంట్లో తింటే ఇది తాగడం వల్ల అలాంటి మానసిక స్థితికి లోనైపోతారు. అంటే ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా తెలియదు. అది ఒక్కసారి తీసుకుంటే దాన్ని ఏమవుతుందంటే అది వ్యసనంగా అలవాటు అయిపోతుంది. వ్యసనం అంటే ఇక అది లేకపోతే పిచ్చి పిచ్చి చేయడము, ఇక అది లేక దాని గురించి ఆ తాగిన మత్తులో ఏ విధంగా ప్రవర్తించడము, ఈ నేరాలకు పాల్గొనడము అనేది జరుగుతుంది. మన సదాశివపేట పట్టణంలో ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి మేము ఎంత గాంజాయి పట్టుకున్నాం తెలుసా? ఒక 6 డీసీఎంలు పట్టుకున్నాం. 6 డీసీఎంలు దగ్గర దగ్గర 500 కేజీలు, 500 కేజీలు కాదు, 5 ఏదైతే నాడీ వ్యవస్థ మన మనిషికి నువ్వు అటు నడువు, ఇటు చూడు, ఇటు ఈయన టచ్ చేయు, లేకపోతే ఆయన పిలువు అనే ఒక నాడీ వ్యవస్థని ప్రభావితం చేసేది ఇది. జనరల్గా ఒక పాము కుడితే ఒక బ్లడ్ మన సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ మీద పనిచేస్తుంది కొన్ని పాము కుడితే. అట్లా ఒక్కొక్క వ్యవస్థ ఒక పనిచేస్తే, కానీ నాడీ వ్యవస్థ ఏదైతే ఉంటుందో మేము అందుకొరకే ఏమని చెప్తాం, ప్రమాదంలో రోడ్ యాక్సిడెంట్లలో తీవ్రమైనది ఏదైతే అంటే మనిషి ఒక ట్రావెల్ చేసేటప్పుడు హెల్మెట్ అని ఎందుకు చెప్తామంటే, హెల్మెట్ ఉండడం వల్ల ఏమవుతుంది, హెడ్ ఇంజరీ అనేది కాదు.
నువ్వు హెల్మెట్ ఉండి ఈ చేతికి నా కాలు ఇరిగినా ఇంకెక్కడ బోన్ ఫ్రాక్చర్ అయినా ఒక నెల రోజులు మాక్సిమం 10 డేస్ అయితే నువ్వు రికవర్ అవుతావు. కానీ ఎక్కడైతే బ్రెయిన్ పార్ట్ మనకు మెయిన్ మనకు ఒకటి హార్ట్, ఒకటి బ్రెయిన్, ఇవి ఈ భాగాలకు ఏదైతే తాకితే మనిషి కోమా వ్యవస్థలోకి వెళ్ళడం లేదంటే స్పాట్ చనిపోవడం జరుగుతుంది. అంత సోఫిస్టికేటెడ్ పార్ట్ అన్నట్టు. మరి ఆ పార్ట్ నుంచే మనకి మనం చేసే రోజు కదలికలు, రోజు పనులు, రోజు చేసే ఇప్పుడు నేను మాట్లాడడం, చూడడము, వినడము, ఇవన్నిటిని కాన్సన్ట్రేట్ చేసి ఒక గొప్ప పార్ట్ అది. మరి దాని మీదనే అప్పుడు హెల్మెట్ వాడడం వల్ల ప్రతిసారి హెల్మెట్ హెల్మెట్ ఎందుకంటామంటే మనిషి ఎక్కడ కాలు చేతికినా కానీ కనీసం కుటుంబానికి కొన్ని రోజులు ఉండేసి కుటుంబంతో ఉంటాడు. అదే మనకు ఈ బ్రెయిన్ దెబ్బ మనిషి అనేది కుటుంబానికి దూరం అవుతాడని మరీ మరీ అవేర్నెస్ చేస్తుంటాం. మరి అట్లాంటి వ్యవస్థ మీద పనిచేసే ఒక డేంజరస్ వెపన్ ఏంటంటే డ్రగ్. ఆ నాడీ వ్యవస్థని చేసి ఇప్పుడు మనం చూస్తుంటాం జనరల్గా డ్రగ్ దాన్ని అంటారు టొబాకో మన ఏది మన ఇది మందు అయినా మనం ఇప్పుడు వాడే ఈ లిక్కర్ అయినా ఇవన్నీ కూడా దానికి కాకపోతే దానికి ఒక మోతాదులో టొబాకో కూడా వ్యసనమే. కాకపోతే అలవాటైన వాళ్ళు మీరు చూస్తుంటారు, కొంతమంది సిగరెట్ తాగడం అలవాటైతే పెట్టెలు పెట్టెలు తాగుతూ ఉంటారు. అట్లనే మందు కూడా ఇళ్ళలో మనకి చాలా మంది ఇళ్ళలో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. కొంతమంది లిమిటెడ్గా తాగి ఇంట్లో ఉంటారు, కొంతమంది అన్లిమిటెడ్గా తాగేసి రోడ్డు మీద ఉంటారు. అంటే ఇదంతా దేని మీద పనిచేస్తుందంటే నాడీ వ్యవస్థ మీద, మన ఏదైతే ఈ మెదడు మీద పనిచేసి వాళ్ళని చేసే పనిలో అతిగా ప్రవర్తించడం లేదా ఆయన స్థిమితం కోల్పోవడం అనే కార్యక్రమాలు చేస్తుంటారు. మనం చూస్తాం జనరల్గా డ్రగ్ మీకు మీరు అంటే మీ వయసులో గాంజాని ఎంతమంది చూసి ఉంటారు? గంజాయి మొక్కని చేతులు ఇవ్వండి. గంజాయి మొక్కని ఎంతమంది చూసి ఉంటారు? చూసారు ఎవరైనా గంజాయి మొక్కని? అంటే మీ నిజాయితీగానే చూడలేరు కదా, ఇందులో కూడా ఏమైనా దాపరికం ఉందా? చూడలేదు. అంటే మీ స్థాయికి ఇంకా అంటే నేను అనుకుంటున్నా మీకు ఇంకా ఆలోచన అది అనేది మీ మనసులో ముద్ర పడలేదు. ఎక్స్క్యూజ్ మీ, మీరే వినాలా తమ్ముడు, ఇటు వినాలి. ఇప్పుడు అంటే గాంజా మొక్కని చూడలేదు అంటే మీకు ఇంకా దాని గురించి సంబంధించిన అవగాహన అనేది మీకు రాలేదు అంటే ఇంకా మీరు ఫేర్ మైండ్స్ తోటి ఉన్నారని నేను అనుకుంటున్నాను. అది చాలా సంతోషకరమైన విషయం. ఒకవేళ అది నిజాయితీగా నిజంగా మీరు చెప్తుంటే, మీరు చూశారు అంటేనేమో మన జనరల్గా బాటని బైపీసీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ పాటలో భాగంగా మొక్కను చూసి ఉంటారు.
దాంట్లో తప్పులేదు. కాకపోతే వాడకంలో ఇప్పుడు ఈ మధ్య ఏమవుతుందంటే మనకు జనరల్గా ఈ లెవెల్లో ఈ కొకైన్, హెరాయిన్, ఎండిఎంఏ, మెథబటైన్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఎక్కువ ఉన్న పవర్ఫుల్ డ్రగ్స్ అని ఇవన్నీ మన దృష్టికి రావు. అది ఎక్కువైతే మనం చూస్తుంటాం, ఈ సెలబ్రిటీ అరెస్ట్ అయినారు, ఆ సినీ హీరో అరెస్ట్ అయినారు, ఆమె హీరోయిన్ అరెస్ట్ అయినారు అంటాం. అవి ఆ లెవెల్ దాంట్లో అది వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి అరెస్ట్ అయినారు. మనకి ఇప్పుడు మన దగ్గర ఈ గాంజాయి అనేది ఈ మధ్య ఎక్కువ ఈ లోకల్ ఏరియాలో గాంజాయి పిల్లలంతా కూడా కాలేజీ అండ్ స్కూల్స్ లెవెల్లోకి కూడా.